Hi friends, welcome to my channel jaikishan156. Friends, ఈరోజు వచ్చేసి మా ఇంటికాడ వచ్చేసి దత్తాత్రేయని పూజ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చూసుకోండి, ఇది వచ్చేసి దత్తాత్రేయని గుడి. ఫ్రెండ్స్, ఇక్కడ నిన్న బ్యాక్ సైడ్ ఫోటోలు చూసుకుంటున్నారు కదా. ఈరోజు అయితే పూజ ఫ్రెండ్స్ మా ఇంటికాడ. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మొత్తం భజన కార్యక్రమం జరిగింది, హోమం జరిగింది, మొత్తం తొట్ల కార్యక్రమం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు యజ్ఞాన్ని రెడీ చేస్తున్నాం, చూసుకోండి. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, యజ్ఞాన్ని అయితే రెడీ చేస్తున్నాము. సగం అయిపోయింది, ఇంకా సగం అయితే రెడీ చేయాలా. మొత్తం యజ్ఞం రెడీ చేశాకైతే అంటిస్తారు ఫ్రెండ్స్, హోమం చేస్తారన్నమాట. ఇక్కడైతే చూసుకోండి, మొత్తం అయితే అన్నీ రెడీ చేసినాం. అక్కడ వచ్చేసి చూసుకున్నారు కదా, అక్కడ వచ్చేసి మా నాయన అనమాట, మీకు లైట్ కనపడి ఉంటాడు ఇప్పుడైతే.
యోదానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, పంచభూత దేవతాయ స్వాహ, పంచభూత దేవత ఇదం నమః.
ఇక్కడైతే చూసుకోండి, యజ్ఞం అయితే ఇప్పుడే ప్రారంభమయ్యింది. ఇక్కడ కుర్చీ మీద వస్తున్నాడుగా ఆ స్వామి వచ్చేసి మా గురువు అన్నమాట. గురువు వచ్చేసి మంత్రాలు చదువుతున్నాడు. ఇక్కడైతే హోమం అయితే ఇప్పుడు చాలా అయింది ఫ్రెండ్స్.
ఓం దేవత రామ రామాయ స్వాహ, శ్రీ రామ రామేశ స్వాహ, శ్రీ కృష్ణ కృష్ణాయ స్వాహ, శ్రీ హనుమాన్ దేవాయ స్వాహ.
దగ్గర దగ్గర టైం వచ్చేసి 5:30 అట్లయితుంది. హోమం అయితే చాలా అయింది. నేనైతే 4 గంటల కట్ట వచ్చిన ఫ్రెండ్స్. పొలం కాడ నుండి అయితే నీళ్ళు వారబెట్టుకొని హోమం సౌండ్ కూడా వినపడుతుందిలే ఫ్రెండ్స్.
తన్నో దత్త ప్రచోదయాత్ స్వాహ.
కొంచెం ఇప్పుడు నేను వాయిస్ రికార్డింగ్ ఇస్తున్నా కాబట్టి సౌండ్ అనేది బంద్ చేసిన అనమాట.
దత్తాత్రేయ ఇదం నమః. హిందూ ధర్మము మాలలుంటే బయటపడే అడకట్టు ఇంకేం మాలలే పోయినట్టు మెల్లమెల్లగా ఈ దత్తాత్రేయుని ఈ మాలలన్నీ బయటపడే.
ఇక్కడైతే చూసుకోండి అందరిగా అక్కడ శివలు కూడా ఉన్నారు కదా, ఆ శివలు అయితే మా ఇంటికన్నే ఉంటారన్నమాట. ఇక శివరాత్రి వస్తుంది దగ్గరికి, ఇంకొక వారం అయితే శివరాత్రి వస్తుంది, ఇంకా శివలు పోతారనమాట. ఇప్పుడైతే అక్కడ చూసుకోండి మొత్తం అయితే మీరు హోమం అయితే ఇప్పుడు జరుగుతుంది కదా, ఇక్కడ చూసుకోండి షురు అయింది.
ఇప్పుడు ఎన్ని మాలలు అప్పుడు గలీజ్గా ఉండే భర్త కానీ.
ఇప్పుడైతే ఇంకా దగ్గర దగ్గర 6:30 వరకు అయితే ఉంది ఫ్రెండ్స్.
ఓం శ్రీం ద్రాం దత్తాత్రేయ విద్మహే ఆదికృష్ణో దత్త ప్రచోదయ స్వాహ.
ఇక్కడైతే మొత్తం చూసుకోండి, చీకటి వరకు అయితే ఉంటుంది. తొట్ల కార్యక్రమం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు కూడా ఎలాంటి అన్నా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏమన్నా ఉన్నా కానీ నాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి.
దత్తాత్రేయ ఇదం నమః. ఓం శ్రీం ద్రాం దత్తాత్రేయ విద్మహే ఆద్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ స్వాహ.
మీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను చూడండి, దానికి వచ్చేసి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, మేము కూడా పరిష్కారం చెప్తాం అన్నమాట.
దత్తాత్రేయ ఇదం నమః. ఓం శ్రీం ద్రాం దత్తాత్రేయ విద్మహే ఆద్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయ స్వాహ.
ఇక్కడైతే మొత్తం చూసుకోండి, హోమం అయితే షురు అయిపోయింది, సగం అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకైతే ఇంకా మస్తుంది, ఇంకా మంత్రాలు అయితే ఇంకా బాగానే చదవాలన్నమాట.
దత్తాత్రేయ ఇదం నమః. ఓం శ్రీం ద్రాం దత్తాత్రేయ విద్మహే ఆద్రిపుత్రాయ ధీమహి శ్రీం ద్రాం దత్తాత్రేయ విద్మహే ఆద్రిపుత్రాయ ధీమహి తన్నో అంతా చేయమను.
ఇక్కడైతే చూసుకోండి దత్తాత్రేయని గుడి, ఇక్కడ చూసుకోండి మొత్తం బ్యానర్ గీనర్ గుడి మొత్తం కడతాం ఫ్రెండ్స్. ఇంకా లేట్ అవుతుంది కానీ కట్టేలోపు. ఇక్కడైతే చూసుకోండి, ఇప్పుడైతే హోమం అయితే మొత్తం షురు అయిందన్నమాట. ఇక్కడైతే మొత్తం జనాలు వచ్చిర్రు.
ఇక్కడ మాటలు పోవాలి, అన్నీ పోవాలా?
ఇప్పుడే 6 అయింది టైము, అర్ధ గంట అవుతుంది హోమం జరగని.
అయిపోయిందా?
ఇక్కడైతే జనాలు వచ్చిండ్రు అనమాట మొత్తం కాయలు కొట్టడానికి.
అయితే ఓం భాగ్యలక్ష్మీ దేవత మంగళహారతి.
కాయలు అయితే నేనే కొడుతున్నాను ఫ్రెండ్స్.
ఓం శాంతిలక్ష్మీ దేవత మంగళహారతి.
ఇక్కడైతే చూసుకోండి, ఇంకా మొత్తం హోమం అయితే జరుగుతుంది కదా, మొత్తం రౌండ్ అప్ సాములు కూడా ఉన్నారు, జనాలు కూడా ఉన్నారు అనమాట.
సంతానలక్ష్మీ దేవత మంగళహారతి. ఓం గజలక్ష్మి మంగళహారతి దేవత ఆదిలక్ష్మి భూలక్ష్మి జయలక్ష్మి దేవత.
6 అయింది టైము. నిన్న జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు సాయంత్రం అట్లా అప్లోడ్ చేస్తా వీడియోని, మీరైతే ఎండింగ్ వరకు చూడండి.
పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ
హోమం అయితే ఇప్పుడు అయిపోవడానికి అయితే జరుగుతుంది. లాస్ట్ ఉంది. ఇప్పుడు ఇంకా తర్వాత హోమంకి అందరూ చూడండి ఫ్రెండ్స్.
ఇంద్రత్వం బ్రహ్మత్వం విష్ణుత్వం జై జై అందరు ఏమన్నా అంటే ఇద్దరు పూర్ణత్వం ఇంద్రత్వం సమరాయ కుబేరాయ ప్రసన్నసాయినే.
హోమం చూడడం వల్ల కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్ రాకపోయినా వీడియోలలో చూస్తే బాగుంటుంది కదా. పిల్లల్ని కాని వాళ్ళకి కానీ అలాంటి వాళ్ళకి కానీ మొత్తం హోమం వల్ల అవుతారన్నమాట.
పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవాశిష్యతే.
దేవునికి శాంతి చేస్తాం కాబట్టి. అదేవిధంగా తొట్ల కార్యక్రమం కూడా ఉంటుంది. ఇప్పుడు మీకైతే మొత్తం చూపిస్తాను. వీడియో మాత్రం కొంచెం లెంతీగా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంద్రత్వం బ్రహ్మత్వం విష్ణు బ్రహ్మణే నమస్తే.
వీడియో అయితే కొంచెం ఎండింగ్ వరకు చూసి కొంచెం సపోర్ట్ అయితే చేయండి.
వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మ విదిశామి తన్మవతు తద్వక్తారం.
మా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పూజ వీడియో వస్తుంది కానీ లేదంటే మన ఛానల్లో వచ్చేసి మొత్తం ఫార్మింగ్ వీడియోస్ ఉంటాం అనుంటా. ఫార్మర్ వీడియోస్ అయితే నేను చేస్తూ ఉంటా.
ఓం శాంతి శాంతి.
మీరైతే ఛానల్ ఇన్స్పెక్ట్ అయితే చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే పూజ వీడియోలు పెడుతున్నాడు అని చెప్పి అన్ని వ్యవసాయం అనుకున్నారు ఏమనుకోకండి.
లాలి లాలి
ఫార్మర్ వీడియోస్ వస్తాయి మనం అయితే మన ఛానల్లో. ఇక్కడైతే చూసుకోండి, తొట్ల కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట.
జో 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 గురు దత్త జో
ఇక్కడ వచ్చేసి పిల్లలు కాని వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఆ తొట్లలో కాయ వేసి ముడుపు కడతారనమాట ఫ్రెండ్స్. మళ్ళీ ఇటువంటి దినం పూజ కల్లా వాళ్ళకి కొడుకు కానీ బిడ్డ కానీ సంతానం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్.
జో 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 గురు దత్త జో జో
అయితే మీరు మొత్తం చూసుకోండి అనమాట. మీకైతే నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో ఒకవేళ కాంటాక్ట్ అవ్వండి, మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కానీ పరిష్కారం అయితే చెప్పబడును. ఇక్కడైతే మొత్తం చూసుకోండి ఫ్రెండ్స్. జనాలు అయితే వచ్చిండ్రు. మొత్తం అయితే చీకటి అయింది. టైం అయితే 8:30 అట్లా అవుతుంది ఇప్పుడైతే. ఎందుకంటే ఇంకా డైరెక్ట్ ఇంకా నడి మధ్యలో కట్ చేసిన అనమాట. కట్ చేసి ఎడిటింగ్ మొత్తం చేసిన. అయితే మొత్తం చూసుకోండి. ఇంకా తొట్లే నూపుతున్నారు. ఇక్కడ చూసుకోండి, మా గురువు గారు అయితే తొట్లే ఉయ్యాల సాంగ్ అయితే పాడుతున్నారు ఫ్రెండ్స్. అయితే మొత్తం చూసుకోండి, జనాలు అయితే ఉండరు. ఇక్కడ బ్యాక్ సైడ్ మీకు ఒకటి రెడ్ లైట్ కనబడుతుంది కదా, అక్కడైతే అన్నదానం కార్యక్రమం జరుగుతుంది అనమాట. దాన్ని కూడా చూపిస్తుంటే కానీ ఇక ఈ దీన్ని కవర్ చేసేలోపు వీడియో లాంగ్ లెంత్ అవుతుంది. ఇంకా దాన్ని అయితే ఏం కవర్ చేయను, దీని కాడికైతే చూపిద్దామని, ఎందుకంటే మెయిన్ మెయిన్ విషయాలు చూపిద్దామని friends. Bye friends, bye bye. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye friends, bye bye.